కన్నీళ్ళ చెమ్మలేని కన్నులు కమల దళాలైతేనేం, ప్రేమ తడిలేని గుండె కొండంత బంగారమైతేనేం, గాలితో ఊసులాడని జెండా ఎంతెత్తు నెగిరేస్తేనేం, వెలుగివ్వని దీపం సూర్యుని సొంత చుట్టమైతేనేం. గాలి తల్లి తరువులను ఉరితీసేటి కసాయిలు, కత్తి కోతలోనూ దయవీడని హరిత ప్రాణాలు, వడలిన వాసన విరజిమ్మే ప్రేమ కుసుమాలు, బిడ్డల వాటాలతో వేరైన కన్నవాళ్ల జీవితాలు. బీదరికం చచ్చిపోకుండా పోషించు ఆస్తి పరులు, నోట్లను ఎరవేసి ఓట్లను పొందు రాజకీయులు, నిత్యం డబ్బులను నెమరేయు పెట్టుబడిదారులు, రైతన్న బ్రతుకుల ఫ్యూజులు తీసివేయు దళారీలు. చదువురాని స్వరం పాడే పాట మాధుర్యం, రాతరాని చేతులు చెక్కిన శిల్ప సౌందర్యం, కత్తి పట్టిన కసాయి మదిలోని కారుణ్యం, అమ్మ ప్రేమతో ఇచ్చిన దీవెన దివ్యామృతం. కుష్టు రోగైతేనేం మనసుకు వేళ్ళుంటే చాలు, కురూపైతేనేం పద్మంలా పరిమళిస్తే చాలు, కాళ్ళు లేకున్నా కదిలించే మాటుంటే చాలు, కళ్ళు లేకున్నా నడిపించే దృష్టి ఉంటే చాలు.
దుర్బిన్లు పెట్టి చేసిన పనులలోని మంచినే చూపించు. రిబ్బన్లు కట్టి అమ్మాయి జడల్లో రంగులు పూయించు. దుప్పట్లు కప్పి చలితో వణికే వృద్ధ ప్రాణాల్ని రక్షించు. చప్పట్లు కొట్టి వెనకబడ్డ విద్యార్థులను ప్రోత్సహించు. చాకలి ఊరకుంటే బట్టల మురికి వదలదు. బండకేసి మోదితే మల్లె పువ్వుల్లా విరియు. రోకలి నిశ్చలంగా ఉంటే పనసలే జరుగదు. దంచి పిండిగా చేస్తేనే వంట కమ్మని రుచగు. సాధన దీపం వెలుగు వెల్లువలా పైకెగయాలి. నిప్పుల సెగ మీద బాధలన్నీ వెన్నలా కరగాలి. తీరం చేరిన శ్రమతో కష్టాల దూరం తరగాలి. చీకటి మింగిన రవిలా లోకం కళ్ళు తెరవాలి. యథార్థాల వేటలో అపార్థపు వ్యర్థాలను తొక్కిపెట్టు. చీకటిని వేరుచేసి వెలుతురు చుక్కలను జల్లెడపట్టు. నిప్పుల ఎండకు పచ్చని చెట్టమ్మను గొడుగుగా పట్టు. జారిపోతున్న అనుబంధాలను పిడికిట బిగ్గిత పట్టు. నా మాట వింటూ ఈ వీడియోను వీక్షించిన అభిమానులందరకు నా వినమ్ర ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా రాయండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సాహాన్ని అందించండి.